వీధుల్లో వినిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.
రెండు తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుకాడని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంజలి నిర్మాతలు మీరే, కదలి రెండు తెలుగుదేశ కార్యకర్తలారా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్. నందమూరి తారక రామారావు గారు ఒక యుగ పురుషుడు. ఆయన ఈ భూమి ఆకాశాలు ఉన్నంత వరకు ఆయన యొక్క ప్రతిష్ట. ఎన్టీ రామారావు గారు చలనచిత్ర రంగంలో రారాజు, దానగుణంలో కూడా రారాజే. ఆయన చేతి పెట్టుడు పేదవాళ్ళకి ఎంత ఉంటుందో ఆయన ప్రజల నుంచి సేకరించి కూడా ఎన్నో వరద బాధితులకు, కరువు బాధితులకు సాయం చేసినటువంటి మహామనిషి. అందుకే ఎప్పుడు ఎవరు గెలవలేనటువంటి స్థితిలో కూడా ఎన్టీ రామారావు అంటే ఇందిరాగాంధీని గడగడలాడించిన వ్యక్తి చేరి ఇప్పటి వరకు ఆ పార్టీలో కొనసాగిస్తూ ఎన్టీ రామారావు యొక్క ఆశయాలను మేము కొనసాగిస్తామని, మా యొక్క చివరి రక్తపు బొట్టున్నంత వరకు మేము తెలుగుదేశం పార్టీని ఎన్నంటే ఉంటామని, ఎవరు అందులో తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహించినా వారి అండగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. నందమూరి తారక రామారావు గారి 101వ పుట్టినరోజు సందర్భంగా శత జయంతి వేడుకలు కావలి ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారి ఆఫీసు నందు జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవాలకి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు అందరూ వచ్చి జయంతి ఉత్సవాల్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా రామారావు పార్టీ పెట్టిన 8 నెలలకే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దిగ్విజయంగా కొనసాగించి ఆయన అనుకున్న పేద కూడు గూడు గుడ్డ అనే నినాదంతో వచ్చి పై అధికారుల్ని, పైన ఉన్న ఢిల్లీ పెద్దల్ని తల వంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తెలుగుదేశం అంటే ఏందో సత్తా చూపించిన ఏకైక వ్యక్తి నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి జన్మదిన సంబంధంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆయన పెట్టిన ఈ పార్టీని ఆయన కనుసన్నల్లో కార్యకర్తలు వెన్నంటే ఉండి ఈ రోజు కూడా నడుపుతున్నారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీని ఒక పక్క మోస్తూనే ఈ మహానాడు కార్యక్రమం ప్రతి సంవత్సరం జరపబడుతుండేవి. కానీ ఈ సంవత్సరం ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయిన సందర్భంగా ఈరోజు మామూలుగా ఇంటికే పరిమితం అవ్వాల్సి వచ్చింది. కానీ బ్రహ్మాండంగా కార్యకర్తలు జరుపుకుంటారు. దీంట్లో ఎటువంటి డోకా లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రామారావు కన్ను అయితే ప్రజల కన్నుగా భావించి పార్టీని ఎంతో ఉన్నత శిఖరాలకు తీసుకోబోతున్నారు.